రైతుల ఆత్మహత్యలు నాలుగు వందల నలభై దాటింది, ఫోర్ హండ్రెడ్ అండ్ ఫార్టీ. ఇప్పుడు కరెంటు రాదు, నీళ్లు రావు, రైతు భరోసా రాదు, బీమా కిస్తు చెల్లించరు. మరి ఏమి ఇస్తున్నట్లు? మీరు ఎన్ని చెప్పింది? అభయస్థంలో మీరు చెప్పినటువంటిది, వ్యవసాయం అనేటువంటి సబ్జెక్టులో మీరు చెప్పినటువంటిది, పంట రుణాలకు మూడు లక్షల వరకు వడ్డీ లేని రుణం చెప్తిరి, ఇరవై నాలుగు గంటల కరెంట్ చెప్తిరి, లేదు. వ్యవసాయ యాంత్రీకరణ మొదలుపెట్టలేదు, వ్యవసాయ అనుబంధ రంగాలలో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ లేదు, అసైన్డ్ పోడు భూములకు పటా భూములతో సమానంగా పరిహారం అని చెప్తిరి, లేదు. సరే, ఇవన్నీ చెప్పుకుంటూ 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 వచ్చిండ్రు. మరి ఇవాళ దాదాపు ప్రభుత్వ భూములను కుదవబెట్టి తెచ్చినటువంటి డబ్బు పదివేల కోట్లు. అవి తెచ్చి కూడా రెండేళ్ళకి ఎక్కువ అయిపోయింది. ఏమని తెచ్చిండ్రు? రైతు రైతు బంధు కోసం కావాలి, రైతు భరోసా కోసం డబ్బులు కావాలి కాబట్టి తెస్తున్నామని చెప్పినారు. మరి ఇవాళకి మీరు ఇచ్చింది ఎంత? మూడు ఎకరాల లోపే. ఇక ఆ మూడు ఎకరాలకు కూడా కంప్లీట్ చేసినామని వ్యవసాయ మంత్రి, లేదు పేమెంట్ చేయమని చెప్పినామని చెప్పి ఫైనాన్స్ మినిస్టర్ చెప్పిన మాట నేను మొన్ననే ప్రెస్లో చెప్పిన. అది ఉప ముఖ్యమంత్రి గారు.